చెప్తున్నాడు ఏమంటాడు ఏ జగన్ అరుపు ఏం జగన్ అండడు ఏ జగన్ నాలో మంచితనాన్ని చూశావు నాలో శాంతిని చూశావు ఇక చూస్తావు చూస్తావా ఎన్నిసార్లు చెప్పే లేదు ఇప్పుడు నీ పార్టీ పెట్టిన తర్వాత ఎన్నిసార్లు చెప్పావు మళ్ళీ చెబుతున్నావు బెదిరిస్తావు ఎవరిని బెదిరిస్తావా నాకు అర్థం కాలేదు పవన్ కళ్యాణ్ గారు ఎవరిని బెదిరిస్తావు నువ్వు దమ్ముడి చంద్రబాబును బెదిరించు నాలుగు సీట్లు తెచ్చుకో ఎవరిని బెదిరిస్తావా జగన్మోహన్ రెడ్డిని బెదిరిస్తావా ఏమిటయ్యా నాకు అర్థం కాలేదు ఒక్కసారి నీ వెంట ఉన్న జన సైనికుల్ని రహస్యంగా పిలిచి అడుగు చంద్రబాబు గొప్పోడు జగన్ గొప్పోడు వాళ్ళ అంతరాత్మ నుంచి చెప్తారు జగన్ వీరుడు అని చెప్తారు ఏ కాకైనా జగన్ పోరాడగలిగిన శక్తి ఉందని చెప్తారు ఎవరిని దేహి అనుకోకుండా ముందుకు వెళ్ళగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి రాజకీయ నాయకుడు జగన్ అని చెప్తారు ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు పరిపాలన చేయటమే కాదు మళ్ళా రాబోయే కాలంలో పరిపాలన చేయటానికి ప్రజల మన్నన పొందుతున్న వ్యక్తి జగన్ అని చెప్తారు గుర్తుపెట్టుకుని నీ వెంట ఉన్నటువంటి జన సైనికులకు సైతం తెలుగుదేశ కార్యకర్తలు సైతం అంతర్ అంతర్మదనంలో అంతరాత్మలో జగన్ మొగాడు అనేటువంటి మాట ఉంది నీకక్కడ ఉందా బాబు నీ జనమే నేను అంటున్నారు చీచి మా పవన్ కళ్యాణ్ ఏంటంటే నాకు అర్థం కాలేదు చంద్రబాబు ఎక్కుతాడు ఏంటంటే నేను అడుగు అర్థం కాలేదు ఇంకో మా ఇంకో మాట ఉన్నాయండి నాకు అర్థం కాని అంశం నాకు చాలా బాధ కూడా వేసింది ఎందుకంటే నాలుగు దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉన్నటువంటి ఉద్దండు చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజులు జైల్లో పెడితే నాకు బాధేసింది అని ఒక విధంగా విలపించాడు పవన్ కళ్యాణ్ గారు ఏమండి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజులు జైల్లో పెడితే అంత బాధేసిందే చంద్రబాబు నాయుడు గారు స్కీల్ స్కామ్లో దొరికిపోతే యాభై రెండు రోజులు పెడితే బాధేసిందే నాలుగు దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి వద్దనుడు అన్నవే నేను ఒక మాట అడుగుతానయ్యా పవన్ కళ్యాణ్ గారు చెప్పండి ఎంతో రాజకీయ భవిష్యత్తు ఉన్నటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగారావు గారిని నడి బజారులో నరికినప్పుడు నీకు బాధ కలగలేదా అని అడుగుతా ఉన్నా